గుడ్ మార్నింగ్ అందరికీ. 9 డేస్ కంప్లీట్ అయిపోయాయి. నిమజ్జనం రోజు రానే వచ్చింది. ఈరోజు లాస్ట్ డే. 9 డేస్ ఇట్టే గడిచిపోయాయి కదా. నిమజ్జనం రోజు మార్నింగ్ అంతా ఏం లేదు, కానీ ఆఫ్టర్నూన్ వరకు అయ్యగారు వచ్చారు, పూజ చేశారు. చెప్పాను ఈ ఇయర్ వినాయకుడిని మేమే కొనిచ్చినాం, అందుకు పూజ లాస్ట్ రోజు పూజ మేము చేస్తున్నాం. పూజ అయిపోయాక మాకు కలశం అండ్ గౌరమ్మ పెట్టారు మా పొట్టోళ్ళు ఇద్దరు.
అయిపోయిందా? పాలకాయ గోత్రోద్భవ సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల
ఇది ఇప్పుడు వినాయకుడు వెళ్తుందంటే కొంచెం బాధ ఉంది కదా. అంటే ఈ 9 డేస్ మాత్రం ఫుల్ పండగలా ఉంటుంది. ఇప్పుడు ఒకేసారి బోసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎవరి లైఫ్ బిజీలో వాళ్ళు బిజీ బిజీగా ఉండి హడావిడిగా వర్క్ టెన్షన్స్ ఇవన్నీ వదిలేసి 9 డేస్ మాత్రం ఫ్రీగా, పీస్ఫుల్గా, హ్యాపీగా మన ఊర్లోకి వెళ్ళి ఒక పండగలాగా, పెద్ద పండగలాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఈ 9 డేస్ అయిపోతుంది అని అంటే మళ్ళీ రొటీన్ లైఫ్లోకి వెళ్ళాలా అని ఒక ఫీల్ వస్తుంది.
దీర్ఘమాయు లక్ష్మీ అనుగ్రహ దీర్ఘ సుమంగళి భవ మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు. మీ మనసులో అయితే ఏ ఏ కోరికలు ఉన్నాయో ఆ విఘ్నేశ్వర స్వామి దయ వల్ల ఆ కోరికలు నెరవేరు. శుభం తదాస్తు అనుకోండి.
పూజ అయిపోయింది. గౌరమ్మ కలశం మాకు ఇచ్చారు. అవి తీసుకొని ఇంట్లోకి వస్తున్నాం. ఇంట్లోకి వచ్చాక తర్వాత ఇంట్లో పెట్టేసి నైవేద్యాలు, ప్రసాదాలు అవన్నీ అందరికీ పంచేసినాం. ఇక ఏముంది, సింపుల్గా ఈ టైంకి లాస్ట్ ఇయర్ అయినా అంటారు, ప్రతి ఇయర్ ఈ టైంకి పులిహోర, సిరా అవన్నీ చేసుకొని పెద్ద హడావిడిగా అన్నీ డెకరేషన్ చేసుకుంటూ హ్యాపీగా అందరూ హ్యాపీగా దేవుణ్ణి తీసుకెళ్ళే వాళ్ళం. కానీ ఈ ఇయర్ మాత్రం సింపుల్గా ఏమీ లేకుండా, ఏ హడావిడి లేకుండా, ఏ డ్యాన్స్ లేకుండా, ఏ డెకరేషన్ లేకుండా నార్మల్గా తీసుకెళ్తున్నాం. ఎందుకంటే చెప్పాను కదా ముందు వీడియోలో, మా సభ్యుల్లో ఒకరు వాళ్ళ ఇంట్లో విషాదమని ఆ పెద్దమ్మ ఎక్స్పైర్ అవుట్లా ఆ బాధలో ఎక్కడ చేయాలి, డెకరేషన్ చేయాలి అన్న ఇష్టం లేదు. అందుకే నార్మల్గా తీసుకెళ్ళాం. భజన చేసుకుంటూ అలా పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ నిమజ్జనం కానిచ్చాం.
శరణం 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 గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం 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 గణేశ శరణం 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 గణేశ శరణం గణేశ శరణం.
గణేశ శరణం గణేశ శరణం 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 గణేశ శరణం. గణేశ గణేశ శరణం.
బుద్ధి వినాయక బుద్ధి వినాయక షణ్ముఖ సోదర
గణేశ శరణం. గణేశ శరణం. మస్తు లేట్ అయింది. గణేశ శరణం.
గణేశ శరణం.
రామ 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 సీత.
జై జై రామ జై జై రామ జై జై రామ
జానకి రామ. జానకి రామ. జానకి రామ. జానకి రామ.
జై జై రామ జై జై రామ జై జై రామ
జానకి రామ. జానకి రామ. జానకి రామ. జానకి రామ. విఠల విఠల
పాండురంగ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. జై గణేశ పాహి మాం శ్రీ గణేశ పాహి మాం.
జై గణేశ రక్ష జై గణేశ
శ్రీ గణేశ. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. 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 బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే.
గణేశ శరణం శరణ గణేశ శరణం శరణం గణేశ శరణం.
గణేశ శరణం శరణం గణేశ శరణం శరణం గణేశ శరణం. గౌరీ గణేశ శరణం.
రమ్మంటండి.
శరణం గణేశ శరణం శరణం గణేశ శరణం.
జై జై.
మహారాజ్ కి మహారాజ్ కి
జై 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 జై.
మహారాజ్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై. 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 జై.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ की జై.
పిల్లలు జాగ్రత్త అందరూ.
Bye bye. నిమజ్జనం చేసుకొని వచ్చేసారు. నిమజ్జనం అయ్యాక ఇంకా మా పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటుండ్రు. ఈ వీడియో సాంగ్ కానీ డ్యాన్స్ కానీ ఏది లేకుండా నార్మల్గా సింపుల్గా తీసుకెళ్ళాం కదా. మీకు నచ్చిందో లేదో, ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.